సావిత్రిబాయి పూలే 194వ జయంతిని ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నల్గొండ యాదవ భవన్లో బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడారు.
సావిత్రిబాయి పూలే 194వ జయంతిని ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నల్గొండ యాదవ భవన్లో బీసీ ఉద్యోగుల సంఘం జిల్లా అధ్యక్షులు వంగూరు నారాయణ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శ్రీమతి సావిత్రిబాయి పూలే తన భర్త జ్యోతిబాబు పూలే ప్రోత్సాహంతో చదువు నేర్చుకుని మొట్టమొదటి మహిళా పాఠశాలలు ఏర్పాటు చేసి ఎంతోమంది మహిళలను అక్షరాస్యులుగా తీర్చిదిద్దిన ఘనత శ్రీమతి సావిత్రిబాయి పూలే గారిదని, ఆ కాలంలో ఉన్న మూఢనమ్మకాలను, వివక్షతకు, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా పోరాటం చేసిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు దుడుకు లక్ష్మీనారాయణ, టీఆర్టీఎఫ్ పూర్వ అధ్యక్షులు ముప్పిడి మల్లయ్య యాదవ్, జల్లె సత్యం యాదవ్, ఉద్యోగుల సంఘం ప్రధాన కార్యదర్శి బత్తుల శ్రీనివాస్, నరంశెట్టి శ్రీనివాస్, డివిఆర్ యువసేన నాయకులు కుంటి గొర్ల లింగయ్య యాదవ్, మోదాల రాంబాబు యాదవ్, జానాపాటి శంకర్ యాదవ్, యాదవ్ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షులు సుంకరబోయిన శివ యాదవ్, కంబాలపల్లి సత్యనారాయణ యాదవ్, అల్లి చంద్రం యాదవ్, తోటకూరి పెద్దిరాజు యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి పూలే, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే, చదువుల తల్లి సావిత్రిబాయి పూలే అమర్ హే, అమర్ హే, అమర్ హే, అమర్ హే.
ఓకే.
రెండు ఫోటోలు కూడా తీయండి.
అందరు చూడండి.
అటు ఫోటోకాయ చూడండి.
ఆగే చేతన వస్తుంది. వేయరు, అందరూ వేయరు పూలు.
సావిత్రిబాయి పూలే అమర్ హై. సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే, సావిత్రిబాయి పూలే.
ఒకసారి.
ఈరోజు బీసీ సంక్షేమ సంఘం, బీసీ ఉద్యోగుల సంఘం, అదేవిధంగా డిబిఆర్ యువసేన నాయకులతో కలిసి పెద్ద ఎత్తున గాంధీనగర్లోని యాదవ సంఘం భవన్లో సావిత్రిబాయి పూలే జయంతి సంబరాలను జరుపుకోవడం జరిగింది. ఆ సావిత్రిబాయి పూలే మొట్టమొదటి ప్రపంచంలో మొట్టమొదటి ఉపాధ్యాయురాలు ఆమె. ఆమె చేసినటువంటి కృషి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలి, మహిళలు అన్ని రంగాల్లో ముందుండి అదేవిధంగా కుల వివక్ష, అంటరానితనాన్ని ఆమె నిర్మూలించి ఆమె ఎనలేని కృషి చేయడం చాలా అభినందనీయం.
ఈరోజు
బీసీ సంక్షేమ సంఘం, బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో సావిత్రిబాయి పూలే యొక్క 134వ 94 194వ యొక్క నాలుగవ జన్మ
సావిత్రిబాయి పూలే 194వ జయంతిని పురస్కరించుకొని ఈరోజు యాదవ్ భవన్లో బీసీ సంక్షేమ సంఘం, ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారు 9వ ఏట జ్యోతిరావు పూలేని వివాహం ఆడిన తర్వాత తన మొదటి గురువుగా భావించి తన భర్త దగ్గరనే విద్యాభ్యాసం నేర్చుకొని 50 పాఠశాలలు పైగా పెట్టి విద్యాబుద్ధులు నేర్పించినటువంటి గొప్ప మహిళా ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి ఉపాధ్యాయురాలు కూడా మహాత్మా జ్యోతిరావు పూలే. మహిళలకు విద్య నిషేధించిన రోజుల్లోనే తన
బీసీ సంక్షేమ సంఘం, బీసీ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో నల్గొండలోని యాదవ భవన్లో సావిత్రిబాయి పూలే యొక్క 194వ జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అయితే 1830వ సంవత్సరంలో పూణే దగ్గరలోని గ్రామంలో సావిత్రిబాయి పూలే జన్మించడం జరిగింది. వారు జన్మించిన తర్వాత 13 ఏళ్ళకే వారికి వివాహం అయిన తర్వాత తన యొక్క భర్త అయిన జ్యోతిరావు పూలే యొక్క అడుగుజాడల్లో నడుస్తూ ఆయన యొక్క కోరిక మేరకు ఆ రోజుల్లోనే మహిళలకు చదువు ఉండాలి, మహిళలకు చదువుకుంటే ఆ యొక్క కుటుంబం మొత్తం బాగుపడుతుందన్న ఉద్దేశంతో మహిళలను ఆమె తన ఫస్ట్ తన భార్యను చదివించి ఆ విధంగా ఆమె చదువుకున్న తర్వాత అనేక మహిళా స్కూళ్ళను ఏర్పాటు చేయడం జరిగింది. అందులో తను చదువుకొని
చేసినటువంటి గొప్ప మహనీయురాలు, మార్గదర్శి సావిత్రిబాయి పూలే గారు. వారు పాఠశాలకు పోతుంటే అది ఓర్వలేనటువంటి వాళ్ళు ఆమె మీద అనేకమైనటువంటి పేడ నీళ్ళు ఇటువంటి చల్లినా కూడా ఓర్చుకొని మహిళలను విద్యావంతులు చేయడం జరిగింది. ఎందుకంటే మహిళ విద్యావంతురాలైతే అంటే ఒక దీపం వెలిగిస్తే అది అనేకమైనటువంటి దీపాలకు కారణము వెలిగిస్తుంది. కాబట్టి ఆ దిశగా ఆమె తన జీవితాంతం మహిళలకు సేవ చేసింది. అదేవిధంగా సమాజంలో ప్లేగు వ్యాధి, అనేక రోగాలు సంభవించినప్పుడు కూడా, ముఖ్యంగా ప్లేగు వ్యాధి దేశంలో సంభవించినప్పుడు ఆ నివారణ కోసం ఆమె కృషి చేసి ఆ వ్యాధికి గురై చివరికి 1897 మార్చి 10వ తేదీన వారు తుది శ్వాస ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఆ కాలం నుంచి ఇంతవరకు కూడా వారి యొక్క ఆశయాల కోసం బీసీ ఉద్యోగ సంఘంగా, సంక్షేమ సంఘంగా, బీసీ వాదులుగా అందరం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సావిత్రిబాయి పూలే గారి జయంతిని మహిళా దినోత్సవంగా.